తర్వాత అదే విధంగా సినిమా ప్రొడక్షన్తో పాటు రెండు డిస్ట్రిబ్యూటింగ్ కంపెనీల్లో ఒకటి హైదరాబాద్లో ఒక డిస్ట్రిబ్యూటింగ్ కంపెనీ విజయవాడలో ఉండే ఒక డిస్ట్రిబ్యూటింగ్ కంపెనీలో షేర్ హోల్డర్గా జాయిన్ అయ్యారు అప్పుడు నాతో పాటు నేను ఒక్కడే కాదు ట్రస్ట్ గారు జాయిన్ అయ్యారు సోన్ బాబు గారు జాయిన్ అయ్యారు దాసర్ గారు జాయిన్ అయ్యారు అందరూ కూడా ఇందులో ఇట్లో జాయిన్ అయిన కానీ వాళ్ళందరూ ఆ కంపెనీ బాగాలేదని చెప్పి ఎవరి ఎవరికాళ్ళే డ్రాప్ అయిపోయారు కంపెనీల నుంచి బయటికి వెళ్ళిపోయారు నేను ఆ కంపెనీలో నాకు చూడండి నాకు అసలు ఆ కంపెనీలో వాళ్ళ ఆఫీస్కి వెళ్ళి కూర్చోవడం కానీ ఎప్పుడు కూడా జరగలేదు నాకు ఎప్పుడో సంవత్సరానికి వచ్చారు ఎప్పుడు బాగుంది బాబు మన కంపెనీ అయినా అని చెప్తే అలాగండి అని ఎవరు తప్ప ఎక్కడ ఏ రోజున ఒక రూపాయి ఇదిగో లాభం వచ్చింది ఈ సంవత్సరం మీరు తీసుకోండి అని కూడా ఇవ్వాలి నాకు తర్వాత ఇట్లా జరిగింది అని తెలిసిన తర్వాత చాలాసార్లు ఆయన దగ్గరికి నా అకౌంట్ తీల్చేయండి సార్ నేను విత్ర అవుతాను కంపెనీ నుంచి అంటే అదే బాబు గారు నేను అకౌంట్ చేస్తాను చేస్తామని చెప్పి చేయలేదు ఆయన చనిపోయారు చనిపోయిన తర్వాత ఆ కంపెనీ మీద ఉన్న అప్పులన్నీ నా మీదకి వచ్చారు నేను నాకేం సంబంధమే మీరెవరో నాకు తెలియదు నేను ఎవరో మీకు తెలియదు మీ నా దగ్గరికి వచ్చారండి మీరు కంపెనీలో పార్ట్నర్ కదండి మరి మీరే తెలుసుకోవాలి మాట్లాడితే నిజమానండి అది కంపల్సరీ మనం మన మీద బాధ్యత పడుతుంది అప్పుడు అందరిని పిలిచేసి నేను మీ మీకు సంబంధం లేదు నేను తీసుకోలేదు అయినా మీరు కట్టాలంటున్నారు కాబట్టి మీరు కట్టే డబ్బుకి నేను వడ్డీ ఇవ్వను ఫస్ట్ నెంబర్ వన్ అసలు అమౌంట్ ఎంత అయితే ఆ అమౌంట్లో ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తాను నేను నేను అంతకంటే ఇవ్వలేను నా దగ్గర అంత సంపాదన కూడా లేదు దానికి మీరు ఇష్టమైతే ఇచ్చేస్తాను లేకపోతే నేను ఇవ్వలేను మీరు ఏం చేసుకుంటారో చేసుకుంటాను అలా వారం రోజులు ఆలోచించుకొని సరే అంతే ఇవ్వండి అది అప్పుడు ఇచ్చేస్తే అప్పుడు దాకా సంపాదించింది సార్ నిర్మాతగా మీరు పాతక సినిమాలు తీసారా సార్ ఇరవై చాలా గొప్ప సినిమాలు అతడు లాంటి సినిమా నిర్మించిన అతడు మీరే కదా సార్ అతడు అలాంటి తర్వాత ఎందుకు మీరు విర్మించుకోండి అతడు సినిమా అయ్యేటప్పుడు ఏమైందంటే పొలిటికల్ గా నా మీద ఫోర్స్ తీసుకొచ్చి బలబద్ధంగా తీసుకెళ్లారు రాజకీయాల్లో మీకు ఇష్టం లేదు సార్ అసలు ఇష్టం లేదు ఎందుకు సార్ ఎందుకంటే మా నాన్నగారు చిన్నప్పుడు ఆ రాజకీయాల్లో ఉండటం మూలంగా ఫ్యామిలీ దెబ్బతింది అనే ఫీలింగ్ మనసులో చాలా ఎక్కువ ఉంది తర్వాత సినిమాల్లోకి వచ్చేటప్పటికి ఏమైనా ఏంటంటే సినిమా యాక్టర్ అనేవాడు ఎవరైనా సరే ఓ పార్టీకి సంబంధించిన వాడు అని అంటే అతని పార్టీలో ఆడు సినిమా చూడరు కదా మన అతని పార్టీ వాడు అనేది మన సినిమా చూడవచ్చు అదే చూడరు మన మూలంగా ప్రొడ్యూసర్ ఎందుకు ఇది అవ్వాలి అనేది చాలా గట్టి భావనది అండ్ ఇప్పుడు ఇద్దరు అబ్బాయిలు ఒక అమ్మాయి ఇలాంటివి ఎక్కువైపోయాయి అంటే తప్పురేట గా నిజంగా శిరాకగా ఉంటుంది సార్ చూస్తే కూడా తర్వాత లివింగ్ టుగెదర్ లో వెరిగిపోయిన సోషల్ లైఫ్ తో కూడా ఆ లివింగ్ టుగెదర్ తీయాలని కూడా నామల సపదో మీరు అయితే సంప్రదాయారి సార్ అది పూర్తిగా ఎందుకంటే కుటుంబం భార్య పిల్లలు అది ఫ్యామిలీ ఓరియంటెడ్ ఆ సినిమా లాగా సినిమా తీస్తే ఇప్పుడు లేదా అనేది అనుమానం ఉందండి అవి అందుకే వాటి రెండింటికి వయా మీడియా సోషల్ ఫ్యాంటసీ అదే సార్ సోషల్ ఫ్యాంటసీ మధ్యలో పెడితే అవును సారా ఇప్పుడు అంటే మీరు మీరు శోభన బాబు గారికి కూడా చాలా క్లోజ్ కదా సార్ వారికి ఇన్ఫాక్ట్ రియల్ ఎస్టేట్ లో డబ్బులు పెట్టమని ఆయన ఇచ్చారు సలహా ఆయన మీకు సలహా ఇచ్చారా మీరే ఆయనకి ఇచ్చారంటే లేదు ఆయన ఒక రోజున అడిగారు మురళిబోన్ గారు మీ ఎర్నింగ్స్ అన్ని ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తారు ఏంటి అని అడిగారు సార్ ఆయన బేస్కెళ్ళి బిజినెస్ మ్యాన్ అండి సినిమాల్లోకి వచ్చినా కూడా సినిమాలు తీసుకుంటున్నా కంపెనీ పెట్టి అలాగే నాకు నచ్చిన సినిమాలు జిల్లాలు కొనుక్కుంటున్నాను ఈ రెండు కాకుండా రెండు డిస్ట్రిబ్యూట్ కంపెనీలో షేర్లు కట్టా షేర్లు కూడా పెట్టానండి అంటే వాళ్ళు మీకు లాభాలు పంచిపెడతారని అనుకుంటున్నాను రా అండి పంచిపెడతారండి చాలా మంచివాళ్ళండి ఆయన మిమ్మల్ని మీ అంత పిచ్చా ఎవరు ఉండరు వాళ్ళు కష్టపడి సంపాదించి ఆ డబ్బుల్ని మీకు పంచుతారు అంటే వాళ్ళు తెలంగా ఏమైనా మిగిలితే మీకు ఇస్తారు ఎవరు ఇట్లా అన్నాడు కాదండి కాదండి అన్న మొత్తానికి రెండు కూడా ఫెయిల్ అయిపోయింది సంవత్సరం అయిన తర్వాత రెండు పోవటం కాకుండా నా డబ్బులు కూడా మళ్ళీ పెట్టిన డబ్బులు పోవటమే కాకుండా మళ్ళీ మిగిలిన డబ్బులు కూడా అప్పులు తెచ్చా కదా అప్పుడు మళ్ళీ ఆయన దగ్గరికి వెళ్ళి అడిగేవండి మీరు చెప్పినట్టే అయింది మీరు నాకంటే సీనియర్ హీరో నాకంటే పెద్ద హీరో నాకంటే ఎక్కువ రెండు తీసుకుంటారు తీసుకుంటున్నారు మరి మీ డబ్బులు అంతా ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తారని నేను అయితే అప్పుడు చెప్పాడు ఆయన ఈ ప్రపంచంలో మూడొంతులు సముద్రమే ఉంది వంతే భూమి ఆ భూమిలో కూడా మంచి పర్వతాల్లో మీద మనం వెళ్ళి ఉండలేము అలాగే ఎడార్లలో మనం ఉండలేము నివాసయోగ్యమైన స్థలాలు తక్కువే ఉంటాయి ఈ భూమిని ఎవరో పెంచలేరు భూమి అలాగే ఉంటుంది జనాభా విపరీతంగా పెరుగుతున్నారు ప్రపంచ యావత్ రాబోయే రోజుల్లో ల్యాండ్కి డిమాండ్ వస్తాయని చెప్పి నేను ఎంతో ల్యాండ్ అయిపోతున్నాను అబ్బా ఎంత బ్రిలియంట్ అందరికీ ఆయన సముద్రం ఇంత భూమి ఇంత అని తెలుసు మనకి కానీ ఈ క్యాలిక్యులేషన్ చెప్పింది ఆయన ఎంత ఆయన మొత్తం ఎన్ని ఎంత భూములు కోరడాడో తెలుసు రండి రాజు చుట్టుపక్కల ఎంత సార్ సుమారు అసలు ఐడియా కూడా లేదు నాకు అడిగేవాడు అంటే వేరే వేలు ఎక్కడో ఐదు వేలుతో కోన్నాయి ఓళ ఐదు కోట్లయి బాబా బాబ్బా బాబా అంటే అవన్నీ ఎన్ని వందల ఎకరాలు కొని ఉంటారు ఆయన తెలియపోవడం కష్టం కదా అడిగి చెప్పేడు కాదు ఎక్కడ ఎక్కడపోయి ఆస్తులన్నీ వాళ్ళ వారసులకు వెళ్ళే చెత్త చెందయ్య ఆయన కుడుకున్నాడు కొడుకు కూతుళ్ళు అర్బలీవుడ్ వాళ్ళకే వెళ్ళేది బయట ఎక్కడికి పోలేదు ఆయన ఇవి తప్ప ఏమీ డిస్కస్ చేయలేదు సార్ ఇప్పుడు ఆయన జీవితం గురించి అంటే అప్పట్లో జయలలిత గారిని ఒక్కసారి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేవాడిని అంటే ఒక వండర్ఫుల్ వైఫ్ లాగా అనిపించేది ఆవిడ నాకు జయలలిత గారు బట్ దెన్ మ్యారీడ్ కదా సార్ అంటే అంటే ఒక బంధంలో ఉన్నారు అంతే కదా మ్యారేజ్ అని చేసుకోలేదు అలా చూస్తే అనిపిస్తుంది సార్ అంటే జీవితం చిన్నది అప్పుడప్పుడు అనిపిస్తుంది బాధ్యతలు కరెక్టే ఉండాలి చూసుకోవాలి అందరినీ బట్ మనసుకి ఎవరు మాట చెప్తారు సార్ ఆతరే గారు చెప్తే కూడా విందు మనసు మాట సో అది దాన్ని అన్నీ దాటుకుంటూ మీరు కింగ్ సార్ నిజంగా ఎందుకంటే అన్ని అన్నిటినీ రెసిస్ట్ చేసి మీరు డిసైడ్ చేసేసుకున్నారు కాబట్టి అది అప్పుడు ఆ సోహన్ బాబు గారు ఐడియా పెట్టుకొని హీరో వేయట్లేదు క్యారెక్టర్ రోల్స్ కోసం క్యారెక్టర్ రోల్స్ చేస్తా అంటే హీరో ఫాదర్ లాగా లేడండి బ్రదర్ లాగా ఉన్నాడండి అని అంటే మొదలు పెట్టారు నేను ఎక్స్పెక్ట్ చేసిన లెవెల్లో క్యారెక్టర్స్ రాల ఇప్పుడు మనం దీని మీద బేస్ అయితే మన దెబ్బతింటే ఉన్నదంతా తిరతా కూర్చుంటే బిజినెస్ చేయాలని అప్పుడు ఇప్పుడు హ్యాండ్ షిఫ్ట్ కూడా అయ్యాయి కాబట్టి అప్పుడు సోమనాబు గారు చెప్పిన ఐడియాతో రియల్ ఎస్టేట్లో రియల్ ఎస్టేట్లోకి దిగడమే కాకుండా రాణించారు సార్ అసలు హౌ టు రాణించారంటే అందరు కూడా వద్దన్నారు ఇక్కడికి రాగానే ఇక్కడ అన్ని మోసాలు గోండాయిస్ చాలా ఉంటుందండి నెక్స్ట్ అదే అమ్మిన పొలాన్ని మళ్ళీ ఇంకోటి ఇవన్నీ డబుల్ రిజిస్ట్రేషన్ ట్రిపుల్ రిజిస్ట్రేషన్ జరుగుతాయండి అన్నాడు నేను మాత్రం అలా చేయను ప్రతి వాడికి కూడా నాకు అంటూ చర్య ఇల్లు కట్టుకోవాలని ఆశ ప్రతి ఒక్కడికి ఉంటుంది ఇల్లు కట్టుకునే డబ్బులు లేకపోయినా ఒక స్థలం వందలు గజాలు రెండు వందల గజాలు స్థలం అని కొనుక్కుందాం డబ్బులు ఉన్నప్పుడు ఇల్లు కట్టుకుందాం అనుకుంటారు ప్రతి ఒక్కరి ఆశ ఇది ఈ ఆశని ఈ కళని నిజం చేసే వ్యాపారం నాది రియల్ ఎస్టేట్ అంటే అంత నీట్గా అదే దాన్నే దృష్టిలో పెట్టుకొని చేస్తాను ఎవ్వరు మోసం చేయటం అనేది కానీ లేకపోతే ఇంకో ల్యాండ్ ఇంకోటి చేయటం కానీ క్లియర్ ల్యాండ్స్ రైతుల దగ్గర నుంచి కొనుక్కుంటాను దాన్ని ఇది చేస్తాను దానికి అమ్ముతాను దాన్ని బాగా బ్రహ్మాండంగా డెవలప్ చేసి అమ్ముతాను అని చెప్పి అది చేశాను అలాగే చేశాం ఇవాళ ఈ స్టేజ్లో ఉన్నా ఉంటే ఆ జైవేరి సంస్థకు వచ్చిన పేరు ఆ నిజాయితీగా ఇన్నేళ్లలో మీరు చూస్తే నా చిన్నప్పటి నుంచి కూడా చిన్నప్పుడు మా ఊర్లో ఉన్నప్పుడు కానీ స్కూల్లో కాలేజీలో చదువుకున్నప్పుడు కానీ విజయవాడలో బిజినెస్ చేసినప్పుడు కానీ మెడ్రాస్ వచ్చి సినిమా రంగంలో ఉన్నప్పుడు కానీ హైదరాబాద్ వచ్చి మళ్ళీ రియల్ ఎస్టేట్లో వచ్చిన తర్వాత కానీ రాజకీయాల్లో ఉన్నప్పుడు కానీ ఎప్పుడు ఎక్కడ ఒక బ్లాక్ మార్క్ మురళీమోహిని తప్పు చేశాడు అనేది రాకుండా బతిక చాలా గొప్ప విషయం సార్ అది అది పెద్ద అదే ఒక పద్మ విభూషణ్ కంటే ఎక్కువ అది ఎందుకంటే మీకు మీరు ఇచ్చుకోవాల్సిన గొప్ప ఇది సార్ అది కానీ ఎప్పుడైనా మీకు ఇంకా నాకు నెక్స్ట్ ఏంటి అని ఆలోచిస్తే ఇంకా సాధించవలసింది ఏమైనా అనిపిస్తుంది లేదు అసలు నేను ఎప్పుడూ నెక్స్ట్ ఏంటి అనేది ఆలోచించు ఎందుకంటే నాకున్న అర్హత కంటే నాకు అన్నీ ఎక్కువ వచ్చింది నా ఫీలింగ్